అందరికీ శుభోదయం. కృష్ణ శతకంలోని ఇరవయ్యవ పద్యం. ఈ పద్యము గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తడం గురించి కృష్ణలీలలను తెలియజేస్తున్నాడు. దేవేంద్రుడలు కరోడను వావిరిగా రాళ్లవానపడి కురియింపన్, దేవేంద్రుడలు కరోడను వావిరిగా రాళ్లవానవడి కురియింపన్, గోవర్ధన గిరి ఎత్తితి గోవుల గోపకుల గాచు కొరకై కృష్ణ, గోవర్ధనగిరి ఎత్తితి గోవుల గోపకుల గాచు కొరకై కృష్ణ. ఈ పద్యంలో కవిగారు గోవర్ధన గిరి పర్వతాన్ని ఎత్తడాన్ని గురించి తెలియజేస్తున్నాడు. కృష్ణ, పూర్వము ఇంద్రుడు కోపము చేత గోకులం పైన రాళ్లవాన కురిపించెను. నీవు గోవర్ధన పర్వతం ఎత్తి అచ్చటి వారిని, గోవులను గోపాలులను కాపాడితివి. కనుక మిక్కిలి పరోపకార పరాయణుడవు కదయ్యా గోపాల కృష్ణ. గోవర్ధనగిరి పర్వతాన్ని నీ చిటికెన వేలుతో ఎత్తి గోవులను గోపాలులను అందరినీ కాపాడావు కదా కృష్ణ అని కవి తెలుపుతున్నారు.